మధుయె చిన్ని అని తెలుసుకుని బాలరాజుని చిన్నిని చంపబోతూ మ్యాడీకి అడ్డంగా దొరికిపోయిన దేవేంద్ర. ఇక మ్యాడీ దగ్గరికి చిన్ని అయితే వస్తుంది. ఏంటి మ్యాడీ ఇదంతా? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నిశ్చితార్థం చేసుకుంటున్నావు, ఇంతేనా మన స్నేహం అంటే అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. ఏమో నాకు కూడా సడన్గా చెప్పేసరికి నేను నీకు చెప్పలేకపోయాను అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో అప్పుడే నాగవల్లి అయితే వచ్చి, మీ ఇద్దరూ మాట్లాడుకున్నది చాలు, ముందు కిందకి వెళ్దాం పద నాన్న, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు అంటూ మ్యాడీనైతే కిందకి పంపిస్తుంది. ఏంటి నీ ఫ్రెండ్తో మాట్లాడావా, ఏమన్నాడు అంటూ అడుగుతూ ఉంటుంది ఇక నాగవల్లి అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే కిందికి వచ్చి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక స్వప్న అయితే మధు దగ్గరికి వచ్చి, ఏంటే అసలు ఈ పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు, నువ్వు ఇలా మౌనంగా ఊరుకుంటే నీ జీవితమే నాశనమైపోతుంది. మ్యాడీని ప్రాణంగా ప్రేమించావు, మ్యాడీ కూడా నిన్ను అంతే ప్రాణంగా ప్రేమించాడు. మీ ఇద్దరూ ఒకటవుతేనే చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు శ్రేయ మ్యాడీ నిశ్చితార్థం జరిగితే ఖచ్చితంగా పెళ్లి కూడా జరిగిపోతుంది. నువ్వే ఏదోటి ఆలోచించాలి అంటూ అనంగానే సరే చూద్దాము అంటూ మధు అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక శ్రేయ అయితే లోహితతో అంటూ ఉంటుంది, నువ్వు ఎలాగైనా దాన్ని ఒక కంట కనిపెట్టాలి, లేకపోతే నిశ్చితార్థం జరగకుండా ఆపడానికి అది ఏదోటి చెత్త ప్లాన్ చేస్తుంది. నిశ్చితార్థం ఆగిపోతే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించలేను. అందరి ముందు అబద్ధం చెప్పి ఇలా నిశ్చితార్థం వరకు వచ్చేలా చేశాను, నువ్వే చూస్తూ ఉండాలి అంటూ చెప్తూ ఉంటుంది లోహితకి శ్రేయ అయితే. ఇంతలో నాగవల్లి అయితే, ఏంది పాపం ఎలా ఆపాలి అని చూస్తున్నావా, నీకు అలాంటి అవకాశమే రాదు. మ్యాడీకి శ్రేయకి నిశ్చితార్థం జరిగి తీరుతుంది. నేను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాను. నువ్వు ఇంకెప్పటికీ మ్యాడీ లైఫ్లోకి రాలేవు. ఈ కుటుంబానికి అన్యాయం చేసింది నీ తల్లి, నువ్వు కూడా అలాగే చెయ్యాలని చూసావు, కానీ నేనుండగా అలా జరగదు. ఎందుకంటే ఈ కుటుంబానికి కవచంలా నేనున్నాను అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇంతలో దేవేంద్రకైతే వచ్చిన లెటర్ చూసి లోపలికైతే వచ్చి, నిన్ను చంపింది ఆ చిన్నీకి ఎలా తెలుసు, ఇప్పుడు అందరి ముందు బయట పెడతానని బెదిరిస్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నిన్ను నేనే చంపానని తెలిస్తే మ్యాడీ ఎట్టి పరిస్థితుల్లో నన్ను క్షమించడు.
నాగవల్లి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోదు. నేను ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ విషయం బయటపడకుండా ఏం చెయ్యాలి? ఇప్పటి వరకు ఆ కావేరికి బాలరాజుకి మాత్రమే ఈ విషయం తెలుసు. తెలిసిన ఆ కావేరి ఎలాగో చచ్చిపోయింది, ఇక బాలరాజు కూడా ఎలాగో చచ్చిపోతాడు అంటూ అనుకుంటూ ఉంటాడు దేవేంద్ర అయితే. ఇంతలో ఇక మధు అయితే హాఫ్ టికెట్కి ఫోన్ చేసి, నేను ఈరోజు ఎలాగైనా దేవేంద్ర గారిని అడిగి అసలు నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నాను, లేకపోతే మ్యాడీ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు హాఫ్ టికెట్, నేను అది భరించలేను. ఆల్రెడీ మ్యాడీ నేను దూరం అయ్యే ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటూ ఇక చెప్తూ ఉంటుంది మధు అయితే. లేదమ్మా, నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోకు, ఈ నిశ్చితార్థం జరగదు, ఆగిపోయేలా నేను ప్లాన్ చేశాను, నువ్వు మాత్రం తొందరపడకు అంటూ చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. సరే అంటూ ఫోన్ పెట్టి, నేను ఎలాగైనా అడగాలి, హాఫ్ టికెట్ కేవలం నాన్న ఏమంటాడో అని భయపడుతున్నాడంతే, అంకుల్ని అడిగి నిజం తెలుసుకోవాలి అంటూ మధు అయితే ఇక దేవేంద్ర దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంతలో దేవేంద్ర అయితే ఫంక్షన్లో చిన్ని ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక మధు అయితే దేవేంద్ర దగ్గరికి వచ్చి, అంకుల్ నేను మీతో ఒక విషయం మాట్లాడొచ్చా అంటూ అనంగానే, ఇప్పుడు కాదమ్మా, నాకు చాలా పనుంది, తర్వాత మాట్లాడుకోవచ్చు అంటూ దేవేంద్ర అయితే చెప్తూ ఉంటాడు. అది కాదు అంకుల్, చిన్ని గురించి అంటూ అనంగానే, ఏంటి చిన్ని గురించా? చిన్ని గురించి ఏం మాట్లాడతావు? నీకు ఆ చిన్ని తెలుసా? అసలు చిన్ని ఎక్కడుందో తెలుసా? ఈ ఫంక్షన్లో చిన్ని ఉందా అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు దేవేంద్ర అయితే. అదేంటి అంకుల్, నేను చిన్ని అని పేరెత్తగానే ఇంకా నేను ఏమీ చెప్పకముందే ఇంత కంగారు పడిపోతున్నారు, ఏమైంది అంటూ అనంగానే, ఏమీ లేదమ్మా, ఎంతైనా మ్యాడీ ప్రేమించాడు కదా, అందుకనే కాస్త బాధగా అనిపించి అడుగుతున్నాను. ఒకవేళ చిన్ని వచ్చుంటే తను మాకు క్షమాపణ చెప్తే ఖచ్చితంగా నేను మ్యాడీని ఏదో రకంగా ఒప్పించి చిన్ని మ్యాడీకి పెళ్లి చేస్తాను. ఎంతన్నా చిన్ని వాళ్ళ నాన్న నా ప్రాణ స్నేహితుడు కదా అంటూ చెప్పంగానే ఆ మాటలు నమ్మిన మధు అయితే, అంకుల్ నేనే చిన్నీని అంటూ నిజాన్నైతే బయట పెట్టేస్తుంది.
జై శ్రీరామ్.
ఇక ఆ మాటకి ఒక్కసారిగా దేవేంద్ర అయితే షాక్ అవుతాడు. అంటే ఇన్ని రోజులు నా దగ్గరే పెట్టుకుని నిజం తెలుసుకోలేక ఇప్పటి వరకు వదిలేశానన్నమాట, ఇప్పుడు వదిలే ప్రసక్తే లేదు అంటూ దేవేంద్ర అయితే, సరే పదమ్మా, నీతో మాట్లాడాలి, కాస్త బయటికి వెళ్దాము, ఇక్కడ ఎవరొకరు వింటే ప్రమాదం జరుగుతుంది, ముందు బయటికి వెళ్దాం పద అంటూ చిన్నీనైతే బయటికి తీసుకుని వెళ్తాడు. ఇంతలో దేవేంద్ర అలాగే మధు ఇద్దరూ కూడా కలిసి వెళ్ళడం చూసిన మ్యాడీ అయితే, ఇదేంటి ఉన్నట్టుండి డాడీ మధు బయటికి వెళ్తున్నారేంటి? ఒకవేళ జరగకూడనిది ఏదైనా జరిగిందా? నేను తెలుసుకోవాలి అంటూ మ్యాడీ అయితే వెనకాలే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మధునైతే బాలరాజు దగ్గరికి తీసుకువస్తాడు దేవేంద్ర. బాలరాజును చూసి ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది మధు. నాన్న, ఇంతకాలం నీ గురించే వెతుకుతున్నాను అంటూ ఏడుస్తూ ఉండంగా అప్పుడే మధుని చూసిన బాలరాజు అయితే, అమ్మా చిన్ని, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? ఇక్కడ నీకు ప్రమాదమమ్మా, వెళ్ళిపో అంటూ అనంగానే, ఎక్కడికి వెళ్ళిపోయేది? నీ కూతురు చిన్నీని నేను కనిపెట్టలేను అనుకున్నావు కదా, కనిపెట్టి నీ దగ్గరికి తీసుకువచ్చాను. ఈరోజే మీ ఇద్దరిని చంపేయబోతున్నాను అంటూ దేవేంద్ర అయితే అనంగానే, నన్ను ఏదైనా చెయ్యి, కానీ నా కూతుర్ని ఏదైనా చేస్తే మాత్రం సహించేదే లేదో, చంపేస్తాను అంటూ బాలరాజు అయితే చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చంపేది? ఇప్పుడు నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చంపేస్తాను, తర్వాత నిన్ను చంపేస్తాను. ఇక నాకు శత్రుశేషమన్నదే ఉండదు. నా భార్యని నేనే చంపానన్న విషయం మీతోనే సమాధైపోతుంది. నా మొదటి భార్యని నా చేతులతో నేనే కిరాతకంగా చంపేసి ఆ నింద నీ భార్య మీద వేసి జైలుకు వెళ్ళేలా చేశాను. అలాగే ఇప్పుడు మీ ఇద్దరినీ కూడా చంపేసి ఇక నాకు ఎలాంటి శత్రుశేషం లేకుండా చేసుకుని ఈ విషయం అన్నది సమాధైపోయేలా చేస్తాను. ఈ విషయం ఇంకా ఎప్పటికీ బయటికి రాదు. మధు గురించి ఎవరైనా అడిగితే ఏమో తెలియదన్నట్టు నేను నాటకం ఆడచ్చు, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ ఇక దేవేంద్ర అయితే బాలరాజుని మధుని ఇద్దరినీ కూడా చంపాలని నిర్ణయించుకుంటాడు. ముందుగా ఇక చిన్నీని చంపబోతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే వస్తాడు. డాడీ అంటూ గట్టిగా అరవంగానే ఆ పిలుపుకి ఒక్కసారిగా షాక్ అవుతాడు దేవేంద్ర అయితే. నాన్న మ్యాడీ నువ్వా? నువ్వెక్కడికి వచ్చావేంటి? వెళ్ళిపో అంటూ అనంగానే, నువ్వు నన్ను నాన్న మ్యాడీ అని పిలవద్దు. ఇప్పటి వరకు నువ్వు ఒక దేవుడివని, నేనంటే నీకు ప్రాణమని అనుకున్నాను. నువ్వు ఇంత దుర్మార్గుడువని, అమ్మని నువ్వే చంపేసి అది అమాయకురాలైన కావేరీ ఆంటీ మీద వేశావని ఇప్పుడే తెలుసుకున్నాను. నా చిన్ని నాకు దూరం అవ్వకముందే నిజం తెలిసింది కాబట్టి నాకిక ఎలాంటి ఇబ్బంది లేదు. నా చిన్నిని నేను కాపాడుకుంటాను. నిన్ను జీవితంలో క్షమించే ప్రసక్తే లేదు. నిన్ను ఎప్పటికీ కూడా క్షమించను. ఈ విషయంగా నేనే నిన్ను అరెస్ట్ చేయిస్తాను. నువ్వు జీవితాంతం జైల్లో చెప్పుకూడు తినేలా చేస్తాను. నా కన్న తల్లిని చంపిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లో క్షమించేదే లేదు అంటూ మ్యాడీ అయితే ఇక దేవేంద్రకి వార్నింగ్ ఇస్తాడు. నన్ను క్షమించు చిన్ని, నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా పెద్ద పొరపాటు చేశాను. నిన్ను ఎన్నో మాటలన్నాను, నన్ను క్షమించు. నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను అంటూ మ్యాడీ అయితే ఇక చిన్నీకి క్షమాపణ అయితే చెప్తాడు. చిన్ని మ్యాడీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.